ఎందుకంటే ఆ అబ్బాయికి నా నెంబర్ ఎలా దొరికింది? తనే ఇవ్వబట్టే కదా. అసలు వాడికి నాకు పరిచయం లేదు, వాడు ఎవడో కూడా నాకు తెలియదు.
అంటే ఆ అమ్మాయి మిమ్మల్ని నుంచి విడిపోవాలనుకుంటోందా?
అలా అని చెప్పట్లేదు.
మరి అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇచ్చుండకపోవచ్చు, అతనే ప్లే చేస్తుండొచ్చు.
మీరు అనుకుంటున్నారు మీ భార్య అతనితో పంపించింది, ఆమె స్నేహితులతో ఏదైతే ఉందో వాంటెడ్గానే అనుకుంటున్నారు, కానీ మీరు అతనే పంపించి ఉండొచ్చు.
వాంటెడ్గానే పంపించింది అనుకుంటున్నాడు
ఎందుకంటే ఆమె ఆ సీక్రసీ అనేటువంటిది తాను రివీల్ చేయలేదు, మీరే దాన్ని తెలుసుకున్నారు. ఎట్లా ఇట్లా ఓయో రూమ్కి వెళ్తుంది, ఇలా ఇలా వెళ్తుందని అంటున్నారు. ఒకవేళ ఆమెనే పంపించింది అనుకుంటున్నారు, కానీ మాకైతే ప్రస్తుతానికి అర్థమవుతున్నది ఏమిటంటే అతను పంపించి ఉండొచ్చేమో. ఎందుకు పంపిస్తారు తెలుసు కదా మీరు, బ్లాక్మెయిల్ చేయడం, లేకపోతే చూడు నా భార్య ఏదైతే నీ భార్య నాతో కూడా ఉంది అని ఒక మెంటాలిటీ ఉంటుంది అన్నట్టు, సాడిస్టిక్ మెంటాలిటీ. వారు ఎంజాయ్ చేస్తూ ఉంటే అదేమి మీకు తెలిసి ఉండకపోవచ్చేమో, కానీ కన్ఫర్మ్ చేశారన్నట్టు. ఏ విధంగా మళ్ళీ పంపించడం ద్వారా మిమ్మల్ని ఒక బాధ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో అతను చేసినటువంటిదే కనిపిస్తుంది మాకు.
ఉద్దేశంతో.
మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నిర్ణయం తీసుకుంటున్నారు మీరు, ఏమని, ఆమె ఎట్లయినా పర్లేదు, ఎట్లైనా ఉన్నా ఆమె నాకు కావాలి. కానీ ఇంకొకటి ఏం చెప్తున్నారంటే లేదు లేదు ఆమెనే ఆ వీడియోస్ నాకు పంపించింది నన్ను బాధ పెట్టాలని. ఇక్కడ మీకు ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. మీరు ఫస్ట్ కొద్దిగా నింపాదిగా అర్థం చేసుకుంటే సొల్యూషన్ చాలా ఈజీగా కనపడుతుంది. అదేమిటంటే మీ భార్యను తీసుకొని నువ్వు చేసింది చిన్న తప్పుగానే నేను తీసుకుంటాను, ఇవి చాలా చాలా సహజం. ఎలా అయితే మన పోలీసు వారు చెప్పినట్టుగా చాలా కామన్. అంటే కొంతమంది మాటతో దూరం అవుతారు, కొంతమంది గొడవలతో దూరం అవుతారు, కొంతమంది ఇటువంటి పనులతో దూరం అవుతారు. ఆ సంబంధాలన్నీ కూడా
ఈ అమ్మాయి ఓయో రూమ్కి వెళ్ళి నాకు దూరమైంది సార్.
డిస్టర్బ్ అవుతాయి. కాబట్టి కొద్దిగా మీరు కూర్చొని మాట్లాడితే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. దానికి మేము ఏదైనా హెల్ప్ చేయాలంటే చేస్తాం. మీరు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అతని మనసులో ఏముందో, ఆ వ్యక్తి మనసులో, లేకపోతే ఆమె మనసులో ఏదన్నా అంటే ముగ్గురు కలిసి మీరు వస్తేనే మనము మీకు ఇద్దరిని కూడా హాయిగా కొత్త బంగారు లోకం వైపు మీ జీవితం హాయిగా గడిపేదానికి మేము సలహా ఇవ్వగలుగుతాం. ఏమంటారు?
ఖచ్చితంగా.
లేదు సార్, వాడు ఇప్పుడు వాడు బ్లాక్మెయిల్ చేస్తే అది నేను తీసుకోలేను.
డాక్టర్ గారు చాలా కరెక్ట్ చెప్పారు.
తర్వాత ఇంకా చాలా ఇష్యూస్ అవుతాయి సార్. వన్స్ బ్లాక్మెయిల్ దిగాడంటే వాడు ఈ మాటలతో అవుతాడని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు?
మనము జీవిత భాగస్వామిని బంగారు అంటాం, బంగారు అంటాం.
ఆ అమ్మాయిని సీక్రెట్ గా అనుభవించడం అదొకటి, నాతో బ్లాక్మెయిల్ చేయడం రెండోది. సో వాడు ఆ స్టేజ్ ఎప్పుడు దాటితే
చేసిందని అనుకోవద్దండి, ఆమె చేయించింటుంది అనేసి అనుకోవద్దండి. మనం జీవిత భాగస్వామిని బంగారు అంటాం. మీరు కొత్తగా కొత్తగా చూడాలని అనుకుంటున్నారు, కొత్తగా చూడాలనుకుంటున్నారు, కొత్త బంగారుగా చూడాలనుకుంటున్నారు.
నాగరాజు గారు,
ఇవి
నాగరాజు గారు,
అవును సార్, అందుకనే మన ప్రోగ్రామ్ కాల్ చేశాను సార్.
మాట్లాడుకుంటే వాటిని సరి చేసుకోవచ్చు.
నాగరాజు గారు, నాగరాజు గారు.
సార్ సార్
మీరు జీవితము ఒకవైపు మాత్రమే చూస్తున్నారు, ఇంకోవైపు చూడటం లేదు. మీరు భవిష్యత్తులో పిల్లల జీవితాలు ఏమైపోతాయో ఆలోచించడం లేదు. మీరు చేస్తున్న తప్పును మీరు అనాలోచితంగా వదిలేశారు, గాలికి వదిలేశారు. మీ ఇద్దరు కూర్చోవాలి, భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఆ సమస్యకు పరిష్కారం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అది ఆలోచించాలి. డాక్టర్ గారు చెప్పినట్టు
ఆ అమ్మాయికి ఫ్యూచర్ పైన అవగాహన లేకుండా పోతుంది సార్. అందువల్ల తప్పులు చేస్తుందా లేదా కావాలి.
ఆ అమ్మాయికే లేదంటున్నారు, కానీ మరి మీకుందా అవగాహన?
నాకు చాలా ఉంది సార్. అందుకనే తనని చాలా బాగా చూసుకున్నా.
ఓకే, ఎలా అయితే మీరు
అతనికి ఒక
అన్నిటికీ పోల్చుకున్నా.
చెప్తున్నారో ఆమెకు కూడా వర్షన్ ఇలానే ఉంటుందన్నట్టు, నేనే కరెక్ట్ అని అనుకుంటుంది. ఎందుకంటే నాకు దొరకనటువంటి సుఖం నీ దగ్గర దొరకడం లేదు కాబట్టి నేను వేరే వారి దగ్గరికి వెళ్తాను అన్నటువంటి ఆమె సింపుల్ లాజిక్ చూడండి.
ఎలా అనుకుంటుంది సార్? నా దగ్గర ఓయో వీడియోస్ ఉన్నాయి.
ఎందుకు వెళ్ళి ఉంటుంది చెప్పండి ఆవిడ? మిమ్మల్ని వద్దనుకొని, ఎందుకంటే మీ ఇంతగా ప్రేమించేటువంటి వ్యక్తి అయినటువంటి మిమ్మల్ని మీ దగ్గర ఉండకుండా అతని దగ్గరికి వెళ్ళి ఉంటుందంటే దేన్ని చూసి వెళ్ళి ఉంటుంది చెప్పండి? అంటే మీలో సామర్థ్యం లేదనా, లేకపోతే మీరు ఆమెను కష్టపెడుతున్నారనా, లేకపోతే ఈ గొడవలన్నీ ఎప్పుడు ఉంటాయి, నా సుఖం నేను చూసుకుంటాను, వెళ్ళిపోయే లోపల నేను అన్నీ చేసుకోవాలనేటువంటి ఆ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందని అనుకుంటున్నారా మీరు? చెప్పండి, ఏమైంటుంది చెప్పండి ఆమె సైడు అలా చేయడానికి కారణం చెప్పండి మీరు.
లేదు సార్. కానీ తనని మాత్రం చాలా సిన్సియర్‌గా ప్రేమించాను సార్. అదొక్కటి చెప్పగలను.
మీ వైపు మీరు మాట్లాడుతున్నారు కానీ ఆమె ఎందుకు చేసి ఉంటుంది ఇవన్నీ చెప్పండి? ఏదో కారణం ఉంటుంది కదా. ఆమెను లోబర్చుకోయి ఉండొచ్చు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చు ఆ వ్యక్తి. మీలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ పాయింట్ ఏమిటంటే ఎలా ఉన్నప్పటికీ కూడా నాతో ఉంటే నేను అంగీకరిస్తాను, యాక్సెప్ట్ చేస్తాను అంటున్నారు. అది మీ ప్లస్ పాయింట్. అయితే గ్రేవ్ నెగిటివ్ పాయింట్ ఏమిటంటే టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా మీరు చూపించారన్నట్టు. మీలో కూడా వీక్నెసెస్ ఉన్నాయి, మీలో కూడా అన్కంట్రోల్డ్ ఎమోషన్స్ ఉన్నాయి, మీలో కూడా ఇండెసిసివ్ నేచర్, ఇంపల్సివ్ నేచర్ అనేటువంటివి ఉన్నాయి. మీరు మళ్ళీ కలిసినా కూడా ఈ గొడవలు వస్తాయి. అందుకే పెద్దలు చెప్పినట్టుగా, ఇక్కడ స్పెషలిస్టులు చెప్పినట్టుగా మీరు కొంత ఇంకా లోతుగా అర్థం చేసుకోవాలి. ఓకే, తప్పకుండా మీరు మంచిగా, ఎందుకంటే ఒక పాజిటివ్ పాయింట్ చెప్తున్నారు కాబట్టి ఆమెను యాక్సెప్ట్ చేస్తాను, నేను క్షమిస్తాను అనేటువంటిది అంటున్నారు కాబట్టి. Yes madam.
ఒకసారి ఒకసారి అడిగాను సార్.
మీరిద్దరూ కలిసి ఉండాలి అనేది మీరు నిర్ణయించుకొని మీరు ఇచ్చేసుకుంటున్నప్పుడు అతను బ్లాక్మెయిల్ చేస్తాడని కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఒకసారి నేను అడిగాను మేడం
మేడం ఏదైనా
ఖచ్చితంగా అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే అవి చాలా సివియర్ కేసెస్ అవుతాయి, అస్సలు ప్రాబ్లమే లేదు.
మా వైఫ్‌ని.
మీరు ఫస్ట్ ఆ అమ్మాయిని తీసుకుని కౌన్సిలింగ్కి రావటం వలన ఆ అమ్మాయి మనసులో ఏముంది, ఎందుకు అలా అవుతుంది, ఎందుకు చేస్తుంది అనే ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడు మీరు కూడా ఆ అమ్మాయిని కోరుకుంటున్నారు కాబట్టి చెప్పండి.
ఒకసారి అడిగాను మేడం నేను. ఒకసారి అడిగాను. నీలో పాజిటివ్ నాలో పాజిటివ్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే, నీలో కోవిడ్ పాజిటివ్ ఉంది గానీ, ఇంకా అంతకు మించి ఇంకేం పాజిటివ్ లేవని చెప్పింది మేడం. అంత సటికల్‌గా నాకు ఆన్సర్.
ఏదో జోక్గా చేసుంటారులేండి.
జోక్గా కోవిడ్ పాజిటివ్ కాదు, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అనేటి నీ పరిస్థితి ఏమైంది? ఇది ఇది కూడా ఆలోచించాలి. ఎందుకంటే మాటలు కాదు, మన మనసుతో
మనసును తన బాధను అర్థం చేసుకోవాలనే ఒక ఫీల్ తో తనని అడిగితే తను మాత్రం అంత సటరికల్ గా ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అంటే తను మారిపోయింది. సో నాకు అక్కడ ఒక
నాగరాజ్ గారు, మీరు ఆవిడ వైపు నుంచి ఈ పనులన్నీ చేస్తుందనే ఉద్దేశం మనసులో పెట్టుకుని మీరు ఆ క్వశ్చన్ అడిగారు. కానీ ఆవిడకి తెలియదు మీకు విషయం తెలిసినట్టు. అందుకనే ఆవిడ మీరు మాట్లాడిన మాటను అలా జోక్గా మాట్లాడింది. మీరు చేసిన పొరపాటల్లా మీరు ఆవిడని కూర్చోబెట్టి మాట్లాడకపోవడమే.
అంటే ఇప్పుడు ఈ లెక్కన మేడం మీరు చెప్పినట్టు ఒకవేళ నాకు తెలిస్తే తన ఫోన్ నుంచే ఓయో వీడియోస్ వచ్చేవి, అవునా? అలా అంటారా?
No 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 no. అట్లాంటి వ్యక్తి అయితే మీరు అసలు ఎందుకు ఆవిడనే కావాలనుకుంటారు అనుకోరు కదా.
అదే మేడం నేను చేసిన పొరపాటు.
లేదండి, మీరు సమస్యని పెంచుకుపోతున్నారు మీ వైపు నుంచే. ఆ భారం అంతా మీరే మోస్తున్నారు అనవసరంగా. ఆవిడతో కూర్చుని మాట్లాడాలి ముఖ్యంగా అసలు.
నాగరాజు, యాక్చువల్గా లైఫ్ జర్నీలో మనము మామూలు జర్నీ, బస్ జర్నీ కానీ ఏ జర్నీలు చేసినా ఏదైనా మనకు కష్టం అనిపిస్తే దిగేయచ్చు. కానీ లైఫ్ జర్నీలో మనం ఒక 2-3 సార్లు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎస్పెషలీ రిలేషన్షిప్స్లో. ఇక్కడ మీరు పొరపాటు అయిపోయింది, నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, ఇక ఎందుకురా ఇలా నా జీవితం ఇలా అయిపోయింది, ఇది ఒక ఏమంటారంటే ఫియర్లెస్ పర్సన్ లేదా మైండ్ మీద కంట్రోల్ లేనటువంటి అటువంటి వాళ్ళు తీసుకునేటువంటి మాట్లాడేటువంటి మాటలు. మీరు మాట్లాడుతుంటే మాకు అర్థమవుతుంది, ఒక ప్రేమ కలిగినటువంటి బాగా మంచి వ్యక్తివి, బాగా జీవించాలి అనేటువంటి మంచి లక్షణాలు ఉన్నాయి నీతో. ఇక్కడ నువ్వేమిటంటే ఆలోచించాల్సింది, కొన్ని పొరపాట్లు నీలో స్పష్టంగా మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చూడు, ఈ చెయ్యి ఉంది, నా చెయ్యే కనిపిస్తుంది కదా. అదే ఇలా దగ్గరికి పెట్టుకున్నాను అనుకో, దగ్గరికి పెట్టుకుంటే కనిపించదు అది. ఎలా అయితే ఒక కన్ను
మాట్లాడుతున్నారు సార్, అదే నాకు బాధగా ఉంది.
ఒక కన్ను ఇంకొక కన్ను చూడలేదు. కాబట్టి కొంత మీరు ఏమిటంటే స్పెషలిస్ట్లో ఉన్నాం కాబట్టి కొంత మీరు ముగ్గురు కలిసి వచ్చినా లేకపోతే మీరిద్దరు కలిసి వచ్చినా కూడా ఈ ప్రాబ్లమ్ను సాల్వ్ చేసేటువంటి అవకాశం మాకు కనిపిస్తుంది. నీవు తీసుకున్నటువంటి నిర్ణయం, నాకు అమ్మాయి కావాలి, కానీ లేదు బ్లాక్మెయిల్ చేయడానికి ఆమె ఫోన్ ద్వారానే ఆమె పంపించింది, ఇటువంటివన్నీ నిరూపణలు లేకుండా మీరు ఊహిస్తే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇద్దరు కలిసి ఉండాలి అనేటువంటి మీరు చెప్తున్నారు, మా యొక్క లక్ష్యం కూడా ఆలోచన కూడా అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.